యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు మీ అందరి జీవితాల్లో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఈ వాగ్దానాలు అనేక మందికి షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. చివరిలో ప్రార్థనలు ఏకీభవించండి. గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరుగుతాయి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేని బిడ్డలారా, ఈ రోజు దేవుడు మీకు అద్భుతమైన మేలు దాచి ఉంచారని మాట్లాడుతున్నాడు. ఎంతో మంది శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఆశీర్వాదం లేక, దీవెన లేక, అభివృద్ధి లేక దేవుని మేలు కొరకు చూస్తున్నారు. అయితే ప్రభు చెప్తున్నాడు, మీ కొరకు ఆయన దాచి ఉంచిన మేలట ఎంతో గొప్పదట. గొప్ప మేలు మీరు అనుభవించబోతున్నాం. నీ గర్భఫల విషయంలో, నీ వివాహ విషయంలో, నీ శ్రమల, నీ కష్టాల, ఇబ్బందుల విషయాల్లో గొప్ప మేలు నువ్వు అనుభవించబోతున్నావు. కీడు వెనకాల గొప్ప మేలు దేవుని కొరకు సిద్ధపాటు చేసి ఉంచాడు. ఇంతవరకు కన్నీరు, ఇంతవరకు వేదన, ఇంతవరకు దుఃఖం, నిందలు, అవమానాలు ఇవన్నీ చూసావు. ఇక మీదట ప్రభు అంటున్నాడు, నేను దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అవును దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప మేలు నీ కొరకు దాచి ఉంచాడు. సంతోషం, ఆనందం, దీవెన, ఉల్లాసం నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు పూర్తిగా అనుభవించబోతున్న రోజులు రాబోతున్నాయి. నీ ప్రతి కన్నీరు దేవుడు ఆనందంగా మార్చబోతున్నాడు. దేవుడు గొప్ప కార్యాన్ని నీ పట్ల జరిగించాలని ఇష్టపడుతున్నాడు. ఈ రోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారో దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని అంటున్నాడు, గొప్ప మేలు నేను మీ కొరకు దాచిపెట్టాను, భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి, చింతపడకండి. మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ వ్యాపారాల కొరకు భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఎన్నో రోజులుగా ప్రార్థనలు చేస్తున్నాం, ఎన్నో రోజులుగా నాతో మాట్లాడమని అడుగుతున్నాం, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం. అందుకని ఈ వాగ్దాన ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. నేను దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆ గొప్పదైన మేలును చూడబోతున్నాం. అనేక మందిలో సాక్ష్యం ఇవ్వబోతున్నాం. అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా పరిశుద్ధాత్మ దేవుడిని నింపబోతున్నాడు. ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో ప్రభు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. మంచి ఆరోగ్యం దయచేయబోతున్నాడు. ఉదయకాల సమయంలో దేవుడు దాచి ఉంచిన మేలు మీరు అనుభవించబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, వారందరి కొరకు నువ్వు దాచిన మేలు ఎంతో గొప్పదన్నా. అవును ప్రభువా, ఎన్నో శ్రమల గుండా, కష్టాల గుండా, నిందల గుండా, అవమానాల గుండా వచ్చారు ఇప్పటి వరకు. అయితే నేను వారి కొరకు మేలు దాచిపెట్టినన్నా. ఆ మేలు వారు అనుభవించుదురుగాక, వారి కుటుంబాలు అనుభవించుదురుగాక, ఒక్కొక్క బిడ్డ యేసు నామములో దీవించబడుదురుగాక. శ్రీనివాస్, ప్రభు యొక్క మేలు నువ్వు చూడబోతున్నావు. ఘనమైన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబాల్లో అనుగ్రహించబోతున్నాడు. సత్యవతి, ప్రభు యొక్క మహిమ నువ్వు చూడబోతూ ఉన్నావు. సువర్ణ, దేవుని యొక్క శక్తి నిన్ను తాకబోతున్నాయి. బలమైన కార్యాలు నువ్వు చూడబోతూ ఉన్నావు. దేవుని యొక్క మహిమతో నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు నింపబోతున్నాడు. గోపాలరావు, ప్రభు ఇప్పుడే తాకుతున్నాడు. నీకున్న బలహీనత నుంచి నీకు స్వస్థత యేసు నామంలో. దైవమని దేవుని యొక్క మహిమ నిన్ను తాకుతున్నా ఇప్పుడే. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప మేలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇంతకాలం కష్టం, కన్నీరు, వేదన, దుఃఖం ఇవే చూస్తాం. ప్రభు అంటున్నాడు, నేను దాచిన మేలు ఎంతో గొప్పది. ఆ మేలు ఈ రోజు నుంచి నువ్వు అనుభవించబోతున్నావు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.